ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. మా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకో. బిరామ్గామ్లో సాటే డిప్యూటీ కలెక్టర్గా ఉన్న సమయంలో మేఘశ్యామ్ అనే బ్రాహ్మణుడిని తన దగ్గర ఉంచుకున్నాడు. మేఘశ్యామ్ బ్రాహ్మణుడు అయ్యుండి సంధ్యావందనం తెలియనివాడు. అతనికి చదువు లేదు. పశుపతి ధ్యానానికి చదువు సంధ్యలతో పనేంటి? శ్యాముడు సర్వకాల సర్వావస్థల యందు ఓం నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని జపించేవాడు. ఇతనికి శివభక్తి మిక్కిలి ప్రశంసనీయమైంది. ఒకసారి సాటే మేఘశ్యామ్తో షిరిడీకి వెళ్లి సాయిబాబాను దర్శించి రమ్మని, శివుడే సాయి రూపంలో షిరిడీలో వెలసి ఉన్నాడని చెప్పి ఆ విప్రుడికి సాయి దర్శన భాగ్యాన్ని కల్పించమని తన మామ దాదా కేల్కర్కు ఒక ఉత్తరం రాసి మేఘశ్యామ్కి ఇచ్చి పంపాడు. ఆ ఉత్తరాన్ని జాగ్రత్తగా ఉంచుకుని అతను షిరిడి బయలుదేరాడు. దారి మధ్యలో ఎవరో సాయిబాబా ఫకీరు మహమ్మదీయుడని అతనికి చెప్పారట. దానితో అతను బ్రాహ్మణ వంశంలో పుట్టి మహమ్మదీయునికి నమస్కరించటమా, ఫకీర్ని సేవించటమా, ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూ అతను షిరిడి చేరి ఉత్తరాన్ని దాదా కేల్కర్కి ఇచ్చాడట. ఇద్దరూ కలిసి మసీదుకి వెళ్లారు. మేఘశ్యాముని చూడగానే బాబా కోపోద్రేకంతో ఇతనిని అవతలకు పంపండి, మేలు జాతి బ్రాహ్మణుడు అంటరాని వాని దగ్గరకు వస్తే జాతి గౌరవం కోల్పోయి భ్రష్టుడు అవుతాడు, ఇతనిని లోనికి రానివ్వకండి అని బాబా అన్నారట. అప్పుడు అతనికి బాబా సర్వజ్ఞుడు సర్వాంతర్యామి అని బోధపడింది. కానీ మసీదులోకి ప్రవేశించే సదవకాశం కోల్పోయాడు. అతను ఎంతగానో చింతించి షిరిడి వదిలి వెళ్ళటానికి మనసొప్పక కొన్ని రోజులు అక్కడే సాయిని మదిలో ధ్యానిస్తూ ఉన్నాడు. తర్వాత విధి లేక త్రయంబక క్షేత్రానికి వెళ్లి 18 నెలలు ఈశ్వరారాధన చేశాడట. మేఘశ్యామ్కి అకస్మాత్తుగా కడుపు నొప్పి మొదలైంది. అది భరించలేనిదయ్యింది. బాబా శరణు కోరటానికై అతను షిరిడి తిరిగి వచ్చాడు. అతనిని అనుగ్రహించమని దాదా కేల్కర్ బాబాని ప్రార్థించాడు. అతనిపై బాబాకు కరుణ కలిగింది, జాలి ఏర్పడింది. అతను మసీదులోకి ప్రవేశించి బాబాకు సాగిలపడి నమస్కరించాడు, ఆరాధించాడు. ఆ ఆరాధన నానాటికి ముమ్మరమై సాగింది. మసీదులోకి అడుగు పెట్టడంతోనే అతని కడుపు నొప్పి విచిత్రంగా మాయమైందట. బాబా తన ఇష్ట దైవమనే శివునిగా తోచి అతను శివభక్తి పరాకాష్ట చేరింది. మేఘశ్యాం ప్రతినిత్యం 8 కిలోమీటర్ల దూరం నుండి గోదావరి పవిత్ర జలాన్ని తెచ్చి శివ స్వరూపుడగు సాయినాథుని పాదాలను అభిషేకించేవాడట. ఒక మకర సంక్రాంతి పుణ్యకాలంలో అతను కడవను పైకెత్తి బాబా శిరంపై పవిత్ర గోదావరి జలంతో అభిషేకించాలనుకున్నాడట. తలపై కొన్ని నీటి బిందువులు చిలకరించి చాలు అని బాబా నవ్వుతూ చెప్పారట. కానీ అతను దానికి ఇష్టపడక బాబా తలపై కడవతో నీటిని కుమ్మరించాడు. సంతోష పారవస్యంతో అతను బాబాను చూడగా బాబా శరీరం మొత్తం పొడిగా, శిరస్సు మాత్రమే తడిచి ఉండడం చూసి అతను ఆశ్చర్యానికి గురయ్యాడు. స్వయంగా బాబా పాదాలను అభిషేకించడమే కాకుండా నానా సాహెబ్ చందోర్కర్ ఇచ్చిన బాబా పటానికి అతి శ్రద్ధగా పూజలు చేసి మేఘుడు తృప్తి చెందేవాడు. ఒకరోజు పూజలో నిమగ్నుడై ఉన్నప్పుడు బాబా అక్షింతలు అతనికి ఇచ్చి త్రిశూలం రచించమని చెప్పాడట. అలా చెప్పి బాబా అదృశ్యమయ్యారట. అతను కళ్ళు తెరిచి చూసేసరికి అక్షింతలు అతని ముందున్నాయి. అతను ఆ అక్షింతలని బాబా దగ్గరకు తీసుకుని వెళ్లి త్రిశూలం రచించమంటారా అని వినయంగా అడిగాడట.
స్వయంగా నేను చెప్పాక నీకు ఈ సంశయం ఎలా వచ్చింది అని బాబా అడిగారట. పూజాధికారులు నిర్వర్తించే వేళ నేను తలుపులు మూసి ఉంచుతాను, అందుకని సంశయ నివృత్తి కోసం మీ సన్నిధికి వచ్చానని చెప్పాడట. తర్వాత అతను తన నివాసానికి వెళ్లి బాబా పటం పక్కన త్రిశూలం రచించాడు. మరునాడు మేఘశ్యామ్ బాబా దర్శనానికి వెళ్ళాడు. ఆ సమయంలో రామదాసి అనే భక్తుడు పూనా నుండి బాబా దర్శనానికి వచ్చాడు. అతను శివలింగం ఒకదానిని తెచ్చి బాబాకు సమర్పించాడు. బాబా మేఘశ్యామను చూచి త్రిశూలాన్ని ధరించడానికి శివుడు వచ్చాడు అని చెప్పి లింగాన్ని అతనికి ఇచ్చాడట. షిరిడీలో ఉన్న శని, శివ, మారుతి దేవాలయాలను దర్శించి తర్వాత మసీదుకు రమ్మని బాబా మేఘశ్యామ్ని ఆదేశించారట. ఒకసారి ఖండోబా ఆలయానికి అతను వెళ్ళగా తలుపులు మూసి ఉండటంతో అతను సరాసరి మసీదుకు వెళ్ళగా ఖండోబా ఆలయం తలుపులు ఇప్పుడు తెరిచి ఉన్నాయి, వెళ్ళి రమ్మని సాయి అన్నారట. బాబా సర్వజ్ఞుడు అని చెప్పటానికి ఇంకా నిదర్శనాలు కావాలా? ఇలా 12 సంవత్సరాలు అకుంఠిత దీక్షతో అతను బాబాను ఆరాధించాడు. క్రీస్తు శకం 1912వ సంవత్సరంలో బాబాపై దృష్టి నిలిపి ఆ నమ్మిన బంటు తన భౌతిక కాయాన్ని వదిలాడు. బాబా తన పరమ పవిత్రమైన హస్తాలతో అతని కళేబరాన్ని నిమిరి అంత్యక్రియలకు కావలసిన ధనాన్ని ఇచ్చి ఆ కార్యక్రమాన్ని విధి విధానంగా జరపమని కాకా సాహెబ్ దీక్షితుని నియమించారు.